Welcome back to my channel, It's Sweet and Short. అందరూ ఎలా ఉన్నారండి? రీసెంట్గా మేము యాదాద్రి సైడ్ విజిటింగ్కి వెళ్ళాము. అక్కడ సైట్ చూడటానికి వెళ్ళాము. ఆ వెళ్ళి వచ్చే దారిలో మేము ఈ టెంపుల్ చూసాము. ఈ టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అని వెళ్ళాము. ఎందుకంటే ఇంత పెద్ద చెట్టు ఉంది కదా, ఆ చెట్టు అంతా ఒకటే అండి. ఆ ఒక్క చెట్టులోనే దేవుడు ఉంటారు. ఆ చెట్టు మధ్యలో ఉంటారు దేవుడు. నాకు అది కొంచెం యూనిక్గా అనిపించింది. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇలాంటివి చూడలేదండి. నాకు చాలా బాగా అనిపించింది. ఆ చెట్టు మధ్యలో అవి దేవనాయక్ అని దేవుడు ఉన్నారు. మేము దాన్ని దర్శించుకొని వచ్చాము. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, కానీ వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తిన్నారని లోపలికి రాలేదండి. వాళ్ళు బైక్ నుంచే బైక్ నుంచే విజిట్ చేశారు. నాకు ఈ చెట్టు అంతా ఒకే చెట్టు అంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఈ చెట్టు ఏంటనేది నాకు తెలియదండి. ఇక్కడ చాలా మంది కొన్ని కోరికలు కోరుకొని ఉంటారంట. అది అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది అన్నారు అక్కడ పూజారి గారు. అలాగే మేము కూడా ఒక కోరిక కోరుకొని చుట్టూ అంతా ఒక కవర్ చేశాను మీకోసం. మీరు ఈ దేవుణ్ణి విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ చుట్టుపక్కల ఇంకేమైనా మహిమగల దేవుళ్ళు ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పక్కనే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. చాలా బాగుంది. బయట నుంచి అయితే వ్యూ బాగుంది. ఒక చిన్న పల్లెటూరులో ఈ దేవుడు అనేది వెలిసారు. దాని గురించి నాకు ప్రత్యేకంగా ఏం తెలియదు. మీకేమైనా తెలిస్తే నాకు ఖచ్చితంగా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విశేషాల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.